జెన్ బౌద్ధము అంటే ఏమిటి? జెన్ బౌద్ధానికి చైనాలో మూల పురుషుడు బోధిధర్ముడు. ఈయన పల్లవ రాజకుమారుడు బోధిధర్ముడు. చైనాలో మూల పురుషుడు బోధిధర్ముడు అనమాట జెన్ బౌద్ధానికి. క్రీస్తు శకం పద్నాలుగు నూ క్రీస్తు శకం నాలుగు వందల నలభైలో కాంచీపురంలో జన్మించాడు బోధిధర్ముడు. బోధిధర్ముడు పల్లవ రాజకుమారుడు అనమాట. ఈయన క్రీస్తు శకం నాలుగు వందల నలభైలో కాంచీపురంలో జన్మించాడు. యవనంలో బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. గురువు ఆదేశం మేరకు చైనా వెళ్ళి అక్కడ జైన్ బౌద్ధాన్ని ప్రవేశపెట్టాడు. బోధిధర్ముని రాకకు పూర్వమే ఒకటో శతాబ్దిలోనే చైనా బౌద్ధం వెల్లవేసుకుని ఉన్నది. అయితే చైనాలో బౌద్ధాన్ని ప్రవేశించిన వాళ్ళందరికీ బోధిధర్ముడికి వచ్చినంత ఖ్యాతి రాలేదు. జెన్ బౌద్ధానికి కాదు, యుద్ధ కళగా ప్రాచుర్యం పొందిన కుంఫు కూడా తొలి గురువు బోధిధర్ముడే. కుంఫు కుంఫు అంటే కదా చైనాలో బౌద్ధ ధర్మాన్ని ప్రవేశపెట్టినవాడు. అలాగే యుద్ధ కళకు ప్రాచుర్యం తెచ్చినవాడు కూడా కుంఫు కూడా తొలి గురువు బోధిధర్ముడే. యుద్ధ కళగా దీనికి తొలి గురువు కూడా ఈయన. అంతేకాదు, టీ పానీయాన్ని చైనాలో తొట్ట మొట్టమొదటి ప్రవేశపెట్టింది కూడా బోధిధర్ముడే. టీని కూడా ప్రవేశపెట్టింది చైనాలో కూడా బోధిధర్ముడే టీ పానీయాన్ని. జెన్ అనే పదము మహాయాన బౌద్ధానికి చెందిన ఒక రూపం అన్నమాట. జెన్ అనేది మహాయాన బౌద్ధానికి చెందిన ఒక రూపం.
జెన్ బౌద్ధం అనేది ఒక శాఖ. జెన్ అనే పదం సంస్కృత పదం ధ్యాన అని నుండి వచ్చిందన్నమాట. ధ్యాన చైనాలో చాంగ్ను జపాన్లో జెన్గా మారింది. ధ్యానం ద్వారా మనసు నిర్మలమైన స్వభావాన్ని గ్రహించడం ఇందులోని ప్రధాన అంశం. బుద్ధుడి జ్ఞానోదయాన్ని సమ్యక్ సంబుద్ధిని పొందినప్పటికీ మనసు ప్రతి ఒక్కదానిలో దాగి ఉందని దాన్ని తెలుసుకుని జ్ఞానం అనే సాధన ద్వారా వెలికి తీయడమే జెన్ బౌద్ధం యొక్క లక్ష్యమని చెప్పారనమాట. జెన్ బౌద్ధానికి మూల పురుషుడు బోధిధర్ముడు. నిజానికి జెన్ సాంప్రదాయము బోధిధర్మంతో మొదలు కాలేదు, అది బుద్ధునితోనే ప్రారంభమైంది. ఒకరోజు సాయంత్రం సభలో బుద్ధుడు చేతివేల మధ్య పువ్వుగా ఉంచుకుని ఆ పువ్వును గుండ్రంగా తిప్పుతున్నాడు. అలా ఎందుకు తిప్పుతున్నాడో దాని అర్థం ఏమిటో అక్కడ వాళ్ళు ఎవరికీ అంతుపట్టలేదు. ప్రియశిష్యుడు మహాకాశ్యపుడు ఒక్కడికి అర్థమైంది. గురు శిష్యుల మధ్య జరిగిన అవగాహన మాటలకు అవసరం లేకపోయింది. జ్ఞాన ప్రసరణకు మాధ్యమంగా అంతర్దృష్టిని పనిచేసింది. ఆ విధంగా మహాకాశ్యపుడు జన్ బౌద్ధాన్ని మొట్టమొదటి గురువు అనుకుంటే బోధిధర్ముడు ఆ సంప్రదాయం చైనాలో మొదటి గురువు అన్నమాట. జన్ తాత్విక చింతన జీవితంలో అనేక పాఠశాలపై ప్రభావం చూపింది. చిత్రలేఖనము, కవిత్వ రచన, తోట పని, పూల అమరిక ఇలా అన్ని కళాత్మకమైన చర్యలుగా గుర్తింపు పొందింది జన్ బౌద్ధం. వాటిలో ముఖ్యంగా జన్ కథలు చైనా, జపాన్ దేశాల్లో జన్ గురువుల జీవిత అనుభవాల మీద ఆధారపడి చెప్పినవి. అవి కేవలం కేవలం కల్పితకం కావన్నమాట. అది చైనాలోని బౌద్ధ గురువుల జీవితాల ఆధారంగా చెప్పింది జైన్ బౌద్ధం. అది దానికి ఆది పురుషుడు మన బో బోధిధర్ముడు అంటారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.